మీకు ఏదైనా డిస్ట్రిక్ట్ నుంచి రావాలి. నేను డిస్ట్రిక్ట్ బాస్ మాట వింటానా, మీ మాట వింటానా?
మీరు వినండి, మీరు మాట్లాడండి.
మీరు నీ మాట వినా నేను.
మీ మేడం తోటి మీరు మాట్లాడండి.
నాకు ఇప్పుడు ఆకలి అవుతుంది, ఆకలి చేసింది చెప్పండి.
ఆర్గ్యూ చేయకుండా ఎట్లా మరి? ప్రెషర్ చేయడం కూడా కరెక్ట్ కాదు కదా.
నేను డిస్ట్రిక్ట్ మీరు డిఎంహెచ్ఓ మేడం మీరు డిఎంహెచ్ఓ మేడం తోటి మాట్లాడండి, నాకు సర్క్యులేట్ ఇప్పియండి.
ఇది నేను ఎక్కడి నుంచి, నేను ఇంటికాడికి వెళ్ళి ఫేక్ అని ఎట్లా అనుకుంటారు? ఈ సర్క్యులర్ కదా ఇది.
డిఎంహెచ్ఓ మేడం మాకు పంపించాలండి.
సర్క్యులర్ కాదా? మీ కాపీ టు సర్క్యులర్ అనేది లేదా?
డిఎంహెచ్ఓ మేడం చెప్పండి. డిఎంహెచ్ఓ మేడం మాకు సర్క్యులేట్ చేయాలా?
మీ దగ్గరనే వాదన నడుస్తుంది, ఎక్కడ లేదు ఈ వాదన.
నేను మీతో వాదించలేదు.
ఎక్కడ లేదు వాదన. నేను కూడా వాదించడానికి విషయం చెప్తున్నా.
పని చేయకదని చెప్పొద్దు. దిగండి.
రండమ్మా.
డిఎంహెచ్ఓ మేడంకి అయితే డిఎంహెచ్ఓ సర్క్యులేట్ చేస్తుంది, నేను కాదు.
అట్లా ఉండదు, ఇది ఫేక్ అని చెప్పడం ఎంత జరగండి, మీరు బ్యాక్ వెళ్ళి చూడండి.
బోన్ మ్యారో టెస్ట్ ఖచ్చితంగా చేయించాలి మామ. చేస్తారు మామ, డిస్ట్రిక్ట్లో చేస్తారు. ఉండు ఒక నిమిషం, నేను చెప్తే ఎక్కడ చేస్తారు. తెలియదు మామ నాకు.
మీరు చేయకండి, అందాకైతే అందాక పోదాం. మీకు పిరికితనం ఉందంటే చెప్పు. ఫిబ్రవరి బడ్జెట్ సమావేశాలలో ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 ఇవ్వాలని, అదేవిధంగా ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, రెప్రసీ సర్వేలకు ఏదైతే పాత డబ్బులు ఇచ్చిన తర్వాతనే ఏదైతే కొత్త రెప్రసీ సర్వే చేస్తామనేది ఇప్పటికే అధికారులకు అనేక సార్లు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికే రెప్రసీ సర్వే చేయాలని అధికారులు వేధిస్తూ ఉన్నారు. ఇది వెంటనే మానుకోవాలనేదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే రెప్రసీ సర్వే, కంటి వెలుగు డబ్బులు, టీబీ డబ్బులు, అదేవిధంగా ఇతర అనేక సర్వేలు చేశారు. 3 సంవత్సరాల కాలంలో ఈ సర్వే డబ్బులు రాలేవు. ఈ సర్వే డబ్బులు ఇచ్చిన తర్వాతనే కొత్త సర్వేను ప్రారంభించాలనేదే ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు సర్క్యులర్ జారీ చేయడం జరిగింది ప్రభుత్వం. ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో ఉన్న డిఎంహెచ్ఓ గారు అన్ని అధికారులకు వెంటనే సర్క్యులర్ జారీ చేయాలి. సర్క్యులర్ వెంటనే ఏదైతే టీబీ స్ఫూటం డబ్బులు మొయ్యొద్దనేది ప్రభుత్వం ఏదైతే కమిషనర్ గారు సర్క్యులర్ జారీ చేశారు. కింది స్థాయి వరకు అది అందకపోవడం వల్ల అధికారులు ఆశాలకు వేధిస్తూ ఉన్నారు. ఇది వెంటనే మానుకోవాలి. జిల్లాలో ఉన్న డిఎంహెచ్ఓ గారు వెంటనే అధికారులకు కింది స్థాయి వరకు ఆ సర్క్యులర్ జారీ చేయాలనేదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆశాల ఇవాళ ఏదైతే పని ఒత్తిడి ఉందో, పని భారం ఉందో తగ్గించాలి. అదేవిధంగా ఏదైతే రోజు రోజుకు వేధింపులతో పాటు పని భారం కూడా తగ్గించాలనేదే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఏదైతే సర్కారు వచ్చిందో, మన కాంగ్రెస్ సర్కారు ఇవాళ ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుంటే ఈ పోరాటాలను ఇంకా ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తూ ఉన్నాను.